కొత్తిరేన్ పోస్టింగ్గా ఎంపీటీసీ మునగాల మండలం నల్గా సురపేట జిల్లా కోదాళ తాలూకా నరణ్ శ్రీనివాసరెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది మా కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఫస్ట్ ఆరోగ్య శ్రీ అమలు చేసిండు ఆర్సీ బస్సు మేలకు అమలు చేసిండు నెక్స్ట్ మళ్ళీ గ్యాస్ గ్యాస్ కలెక్షన్ అమలైంది కరెంటు బిల్లు ఈ కరెంటు బిల్లు రెండు వందల లోపు కరెంటు బిల్లు అమలైంది మాకు ఇంకా రెండు గేలు ఆ రెండు గేలు కూడా మార్చి పదిహేను కల్లా అయిపోతాయి కూడా ఏమైనా ఇబ్బంది ఏమన్నా బీఆర్ఎస్ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏంటి బీఆర్ఎస్ బొల్లం మల్లయ్య ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ప్రతి ఒక్కరి కాడ మన రక్తం కలిసి పీడించు మట్టిసాలు కానీ దందాలు కానీ ఏ మన బడ్డి కొట్ల కాడ కానీ ఏ కాడ కానీ ప్రతి ఒక్కరిని పీడించిండు పీడించు వల్ల అన్ని తీసి పక్కన పెట్టాడు ఇప్పుడు ఆరు పైన ప్రజల అభిప్రాయం ఏంటి ఆరు గ్యారెంటీ పైన ప్రజల అభిప్రాయం ఏంటంటే కొంతమంది టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బస్సులో జనానికి బుక్ ఎక్కించి కొంతమంది దాతలు ఐదున్నర నెక్కించి పంచాయతీ పెట్టి కొంత ఆడపిడానికి జరుగుతున్నవి అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు ప్రతి మైలు కూడా మాకైతే మా సూర్యపేట జిల్లాలో అయితే ప్రతి మైలు ఇంత పడితే పంచాయతీ పెట్టుకున్న మైలు అయితే లేదు ప్రతి మైలు ఫ్రీ పోతారు సంతోషంగా ఇంటికి పోతారు మాకు అన్ని పెట్టుకుని ఇలా ఒక కరెంటు బిల్లు కూడా ఉచిత కరెంటు వచ్చిందంటే పార్టీ వాళ్ళు తట్టుకోలేక కూడా అంత ఆనంద ఆనంద ఉత్సవాలు పడుతున్నారు కూడా ప్రజాపాలనలో ఎక్కువ అప్లికేషన్స్ ఏ పైన వచ్చినాయి ఎక్కువ అప్లికేషన్స్ అంటే ఇప్పుడు ధరణి కూడా కొన్ని చనా పెండింగ్లు ఉన్నాయి ఆ కేసీఆర్ పెట్టిన ధరణిలా సెనా పెండింగ్లు ఉన్నాయి ఆ పెండింగ్లో ఇప్పుడు క్లియర్ చేస్తుంటారు రేవంత్ రెడ్డి ఆ విషయాలు కూడా ముందుకు తీసుకపోతుంటారు రేపటి నుంచి ఆర్డీఓ కానీ డీటీ కానీ వీళ్ళేకి వచ్చి ఎంక్వైరీ చేసుకుని అద్భుతం ఉందా లేదా ఆయన కరెక్ట్ అయినా కాదా అని తీసుకుంటున్నాను గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన పథకాలు ఎన్ని వచ్చినాయి బిఆర్ఎస్ పెట్టిన పథకాల బెడ్రూమ్ పెట్టిండు ఒకడికి రాలేదు మూడెకరా పెట్టింది ఒకరికి లేదు దళిత బంధు పెట్టిండు దళిత బంధు కూడా ఊరికి కమలు కాలేదు ఎక్కడో అక్కడ గుడి అని కవిత ఉంది ఆ కవిత అవులే పెట్టుకుంది అవకాశం లక్ష రూపాయలు రెండు లక్షలు ఆ తీసుకున్న దాని కూడా ఇంకేం నడుస్తుంది అది కూడా సార్ రేవంత్ రెడ్డి బీసీ బంధు బీసీ బంధు మా కాడ ఊరికి రాలేదు ఇంకా ఉచిత బాసుని కొంతమంది తొలగించాలని తొలగించాలంటున్నారు ఉచిత బాస్సు కొంతమంది మైలేదు తొలగించాలంటే అది పడి పండలు ఎవరు అది మాకు వాళ్ళ ఫ్రీగా ఉన్న మా కాంగ్రెస్ పార్టీ ఎవరైనా మా గురించి కానీ గడపారని పొలాలు రైతులో కేసీఆర్ ఉన్నప్పుడు పొలాలు మంచి ఎండిపోతున్నాయి అంటున్నారు ప్రజలు గత ప్రభుత్వంలో కేసీఆర్ ఉండండి పోయిన నవంబర్ నుంచి నవంబర్ నుంచి డిసెంబర్ దాకా ఆయన ఏం నీళ్లు ఇవ్వాలా అసలు అలా లేవు అంత ముందు కొద్దిగా నీళ్లు ఉన్నాయి అలా ఐదు వందల పదిహేను ఇరవై ఏళ్ళ దాకా ఉన్నాయి ఇలా ఆయన వేయలేదు నీళ్ళు ఇలా కొత్త ప్రభుత్వం ఆయన కొత్త ప్రభుత్వం మీద పడుతున్నాడు ఎక్కడ ఆ నీళ్ళు అలా లేవు ఇచ్చిన ఆయనకి ఒక తడి ఇచ్చింది మొన్న మళ్ళీ ఇలా మార్చి ఇప్పుడు మూడో తరగతి నాలుగు తరగతి మళ్ళీ అదుపు తడి వస్తుంది అవి తర్వాత కొంతమంది రైతులు ఏమంటారు అంటే ఇలా పొలాలు ఎండిపోతున్నాయి ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం కొత్త ప్రభుత్వం కదా పత్తు పాత ప్రభుత్వం కదా మనకి వానకాలం ఖరీఫ్ కండకి ఖరీఫ్కి మనకి వాళ్ళ వానకాలం వేయలే కదా ఉన్న ప్రభుత్వం ఇవ్వలే మన నీళ్ళు ఇప్పుడు లేనిపోతే ఇప్పుడు కొత్త ప్రభుత్వం రాగానే అలాస నీళ్ళు లేవా మన తాగునీటిగా సరిపోట్లేయి ఇలా వెయ్యాలని రైతులు కొంతమంది పడిపడని రైతులు టీఆర్ఎస్ పార్టీలు కానీ వాళ్ళు కానీ గొడవలు చేశారు డబ్బులు ఇచ్చి ఎవ్వరు మా కాడ ఇంటి మనకి అయితే గొడవలు చేసేది ఎవరు లేరు అలా ఉన్నది పరిస్థితి అందరూ తెలుసు రైతులు ప్రతి రైతుకి సాకలు నీళ్లు ఉండయా లేవని అందరూ తెలుసు కాకపోతే బోర్లు ఎండిపోయినాయి ఇరవై నాలుగు గంటల కరెక్ట్ రాదడు ఇరవై నాలుగు గంట కర్రనా ఇరవై నాలుగు గంటకి వస్తే ఖచ్చితంగా ప్రాంతం కేసీఆర్ అన్న వెళ్ళి ఇరవై నాలుగు గంటలు మాకు పద్దెనిమిది గంటలు తొమ్మిది గంటలు అట్టించు ఇలా ఇరవై నాలుగు గంటలు నిక్కి వచ్చిపోతే బోరు కూడా పోలిసిపోయి అవి కూడా ఇంకోటానికి సిద్ధమే దానివల్ల రైతులు బాధపడి పొలాలు ఎండిపోతున్నాయి ఆ రైతు అట్ట చేసింది ఈ రైతు చేసినట్టే అది కాదు మన ఇప్పుడైతే మా కేసీఆర్ నీళ్ళు ఇవాళ మన ఉత్తమ్ కోరే మాకు ఇరిగే మన ఇరిగేషన్ మా శాఖ మంత్రి ఆయన ఆయన ఆయనకి ఇస్తున్నాడు ఆయన ఇచ్చింది మన తడి మాకు రైతులకి మళ్ళీ ఇవాళ తడిస్తాడు అనుకోండి శివరాత్రి రెండు కొట్టి వస్తుంది అందులో ఒకటి ఈ రెండు కలిసి ఇలా మళ్ళీ తడిస్తాను మళ్ళీ ఒప్పుకుండు మొన్న ఈ మన రెండు మూడు రోజులు రావచ్చు నీళ్ళు మళ్ళీ ఒక తడికి కాకపోతే రైతులు ఏంటంటే పొలాలు ఎండిపోతే బాధ ఎవరికన్నా ఉంటుంది ఉన్న అంత కుండలు అండ ఉందా లేదా చూడాలి కదా దాని కూడా మనం లేదు అప్పుడు లేదు నాకు పది మంది పిచ్చే పేరు చేస్తుంది మనకి రాదు కదా అటు చేస్తాం మనం ఇటు చేస్తాం వచ్చినప్పుడు మాటలు పడతాము దానితో ఇంకో ఇంకో మిషన్ మీరు ఎంపీటీసీగా ఎన్నికైన కానించి మీ ఊరికి ఎలాంటి సేవలు చేసేది నాకైతే ఇంత అయితే నాకైతే ఎలాంటి వర్క్ అయితే రాదు అప్పుడు అప్పుడున్నదో కాంగ్రెస్ పార్టీ అదే టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది నాకైతే ఏ ఒత్తులు రాదు నీ ఏలాంటి సేవ నీ అయితే వీళ్ళు చేయడం మరి ఇప్పుడైనా మా ప్రభుత్వం వచ్చింది ఎవరిని ఇస్తే నేను పది మందికి ఏదైనా ఒకటి రూపం కల్పిద్దాం మిషన్ వాటరు ప్రతి ఇంటికి అందుతున్నాయా నేను నా నా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను గెలిచిన కానీ నాకు ఎంత పడితే కాలేదు నేను మన ఫైట్ చేస్తే ఆడ పైపులు ఏం పడితే మన పైపు ఇచ్చారు వాటికి నాలుగు రోజుల కింద వస్తున్నాయి నీళ్ళు మిషన్ బగిరి నీళ్ళు వీళ్ళకైతే రావట్లేదు ఇంట్లో అయితే ఒక్క నల్ల కూడా ఒకరి ఇంట్లో పోయట్లేదు కాకపోతే ట్యాంకులు అయితే వస్తున్నాయి ఇక్కడ స్థానిక సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉండే ఐదేంటి స్థానిక సర్పంచ్ పరిపాలన మాకైతే మాకైతే ఇబ్బంది లేదు ఆయన మంచి పనులు వచ్చి నాకు వచ్చిన వర్కింగ్ వచ్చింది గ్రామ పంచాయతీ నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఆయన మంచి వర్కింగ్ చేస్తుండచ్చు ఇవన్నీ సేషన్ వాటే కానీ రోడ్లు కానీ ఆయన సీసీ రోడ్లు వచ్చినా కానీ ఇప్పుడు డ్రైనేజీ వ్యవస్థ సీసీ రోడ్లను పూర్తి చేసిరా డ్రైనేజీ వ్యవస్థ అంటే కొన్ని ఆగిలే కొన్ని మాకు పనులు లేక నేను ఆకును ఇప్పుడు పనులు వచ్చింది ఇప్పుడు కొత్తగా కూడా మళ్ళీ బోధిస్తున్నాడు డ్రైనేజీ మళ్ళీ ఇంకా రేపు రేపు మళ్ళీ కొద్దిగా ఉన్నాయి డబ్బులు దానివల్ల ట్రైనేజ్ మొత్తం క్లియర్ చేస్తున్నారు బెల్ట్ షాపులు మూసివేసే తరుణంలో మీ పాత్ర ఏంటి బెల్ట్ షాపులు మూసివేసే పాత్ర అంటే సార్ అది కొంతమంది జనాలతో ఆధారపడి ఉంది ఇక మీ మూతున్నా జనం మొత్తం రేపు మళ్ళీ ఇంకా ఇబ్బంది పడుతున్నాం సరే లేకపోతే కరెక్ట్ కరెక్టే అసలు అయితే సీఎం గారే ఆర్డర్స్ ఇచ్చింది కదా కొన్ని చోట్ల అదే ముయటం అయితే కరెక్ట్ అండి అది బిల్స ముయ్యడం కరెక్టే కానీ ఆర్డర్లు మహిళలు కూడా ఎక్కువ శాతం దానికి స్పందిస్తారు ముయ్యాలని అది కూడా మాకు మంచిదే ముగితే కానీ ఒక మళ్ళీ జనాలు ఏంటంటే ఇప్పుడు కొద్దిగా ఎప్పుడైతే రేపు ఎలక్షన్లో పడి కొద్దిగా ఇప్పుడు మళ్ళీ ఆలోచిస్తారు మీకు ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ధరణి వ్యవస్థను తీసుకొచ్చింది భూముల విషయంలో మీ గవర్నమెంట్ ఏం భూమాతం తీసుకొస్తుంది భూమాత ద్వారా ఉన్న రైతులకు న్యాయం జరుగుతుంది అంటారా ధరీ వల్ల కొంచెం మందిని పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు భూమి వల్ల ఇది ఖచ్చితంగా క్లియర్ అయితే ఇప్పుడు ఉన్న రైతు భూమి మాత వచ్చిందంటే ప్రతి రైతు ఒక రైతు ఉందంటే ఆ రైతుకి వాళ్ళ భూమి ఉందా లేదా అని ఒక ఆర్డ్యం డీపీ గమరాన్ కానీ డీటీని కానీ వీళ్ళకి వచ్చి ఎంక్వైరీ చేసుకోవని ఆర్డర్ వచ్చింది ఆ ఆర్డర్ ప్రకారం వాళ్ళ భూమి ఉందా లేదా చూసి దాన్ని క్లియర్ చేసే బాధ్యత తీసుకుంటుంది ఆరు గ్యారంటీలు పక్క అమలు అవుతాయి అంటారు ఆరు గ్యారెంట్ పక్క అమలు అవుతాయి మార్చి పదిహేను కల్లా అమలు అవుతాయి ఇప్పుడు ఎన్నేనాయి నాలుగు నాలుగు పూరితైనవి గృహజో గృహజ్యోతి ఒకటి ఉచిత వంద రెండు వందల ఎనిమిట్ల కరెంటు ఇప్పుడు ఈ మీరు మీరు అధికారంలోకి వచ్చి మూడు నెలలుగా వస్తుంది కదా ఇప్పుడు మీ పాలన పైన ప్రజలేమనుకుంటున్నారు మా ప్రాణం మా పాలన పైన ప్రజలు మా సంతోషం పట్టుకుంది ఎన్నికలు వస్తున్నాయి సర్పంచ్ ఎన్నికలు ఎంపీటీ ఎంపీ ఎన్నికలు కదా ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకి మా సర్పంచ్ ఎన్నికలు కానీ ఎంపీ ఎన్నికలు కానీ నేను ముందు పోయి చూసుకొని పోతాం మా సంవత్సరం మాకే ఇబ్బంది ఉండదు జనాలు కూడా మాకే మొగ్గు చూపుతు అంత ప్రజలు ఎంపీ ఎలక్షన్ కానీ సర్పంచ్ ఎలక్షన్ కానీ రెండొకసారి వచ్చేట్టింది ఇప్పుడు అవి రెండు రెండొకసారి పెట్టింది ఆ రెండేళ్ళు కూడా మేము ముందుకు ముందు వచ్చేది ఉంటాం ప్రతి జనం కూడా మా అమ్మటే ఇప్పుడు రెడీగా ఉంటుంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన నిధుల ద్వారా మీ ఊరిని ఎంత డెవలప్ చేసుకో చేసుకోరు కుమార్ రెడ్డి మా ఆయన మాకు నిధులు వచ్చినాయి కానీ టీఆర్ఎస్ పార్టీ వల్ల ఒక్క నిధి కూడా రాలేదు ఏమి ఇవ్వలేరా ఏమి ఇప్పుడు ఈ మీ జిల్లాకు సంబంధించిన వ్యక్తి మంత్రిగా కొనసాగిస్తున్నారు కదా మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మాకు బాగా సంతోషపరంగా ఉంది మాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చి మంత్రిగా వచ్చిందంటే ఎప్పుడన్నా కలిసి రా పోయి చివరిగా నిరుద్యోగులు ఉన్నారు కదా నిరుద్యోగులకి గత ప్రభుత్వంలో న్యాయం జరగలేదు మీ ప్రభుత్వంలో ఎలాంటి న్యాయం చేస్తున్నారు మా ప్రభుత్వం వచ్చినాక నిరుద్యోగులు అంటే ఇప్పుడు డిఎస్ఎల్ రాసిన వాళ్ళకి మొన్న గత ప్రభుత్వం ఒక్కరు ఇవ్వలేదు ఇప్పుడు డిఎస్ పడది టీచర్ పోస్టులు మా ప్రభుత్వాల చాలా మంది వచ్చినాయి ఇంకా ఇంకేమన్నా వచ్చినాయా పోలీస్ సంస్థలు కూడా నాలుగు వేలు నాలుగు వేలు అంత దాన్ని కూడా రిలీజ్ చేసి వాళ్ళకి కూడా వచ్చింది ఇక్కడ రోడ్లు కూడా కొన్ని అస్తవ్యస్తంగా ఉన్నాయి ఆ రోడ్ల నిర్మాణం అంటే మంత్రి గారికి ఏమైనా కలిసిరా మీరు మంత్రి గారు కూడా వచ్చి మునగాల కానించి మాకు గణపారం మునగాల సుందరం ఒకటి కాగిందండి ఐదు కిలోమీటర్ పది కోట్లు ఛాన్స్ చేపిస్తున్నారు సరే కూడా చేస్తారు అంటే ఇక్కడ ప్రజలు ఏమంటారంటే అంటే ఈ ఆర్ గ్యారెంటీలైనా ఈ పథకాలైనా ఎంపీ ఎన్నికల వరకే ఆ తర్వాత ఎక్కడ వేసిన గొంగడు అక్కడే అన్నట్టు చూస్తున్నారు నిజంగా ఎంపీ ఎన్నికల కోసమే ప్రయత్నిస్తున్నారా లేక ఐదేళ్ళు కొనసాగిస్తారా ఉత్తమ కుమార్ రెడ్డి దలుచుకుంటే ఇవాళ ప్రభుత్వం మాది ప్రభుత్వం లేనాడే పని పనిచేసినాను ఉత్తమ్ కుమార్ సార్ ఇవాళ ప్రభుత్వం మాది ఇలా వదిలి వదిలిపెట్టాడు కదా ఆయన దలుచుకుంటే ఏ పైన కూడా ఆగదు ఏ లిఫ్ట్ ఆగదు ఏ పైన ఆగదు ఆయనకుంటే మీరు ఎన్నికలు వస్తున్నాయి కదా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్లకు ప్రజల ప్రజల్లో ఏదైతే ఆరు గ్యాట్లు మేము ఫ్రీ చేస్తున్నాం అందు మొత్తం వేసుకున్నాం మాకు మళ్ళా కాంగ్రెస్ పార్టీని గెలిపి ఇక్కడ సర్పంచ్ వ్యవస్థ మీద మీరు మళ్ళీ ఎవరు పోటీ చేస్తారు మాదంటే ఇప్పుడు సర్పంచ్ వ్యవస్థ అంటే మా మా ఇప్పుడు పది మంది దాకా మరి వాళ్ళ ఎవరు డిక్లేర్ చేయాలో తర్వాత మాట్లాడుకుంటాం అది మాట్లాడిన తర్వాత ఒక క్యాండిడేట్ నీళ్ళు పెట్టుకొని